ఈ Simha Rashi వాళ్ళకి వెసులుబాటుగానే ఉంటుంది. ఒత్తిళ్ళు పెరుగుతాయి, పనిభారం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా ఉంటుందా ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు కూడా వస్తుంటాయి. IT వాళ్ళ సమస్యలు ఆస్కారం ఉంది. ఈ Simha Rashi వాళ్ళకి టైం బాగున్నప్పుడు గ్రహం అనుకూలంగా ఉన్నా కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇవన్నీ చెప్పుకోవడానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉండే వాళ్ళకి. ఇంట్లో కూడా పెద్దవాళ్ళ ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాని ఉన్నప్పటికీ కూడా ఒత్తిడి, పనిభారం పెరిగి సమస్యలు ఎదుర్కొంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, స్వామివారిని పూజ చేసుకోవడం, ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. లేకపోతే కనీసం 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళకి అసలు గోధుమలు, బియ్యం దానం ఇవ్వండి, సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.